వాటర్ తాగుతావా, థమ్స్ అప్ తాగుతావా?
ఏది ఇస్తే అది తాగుతావు. బాగున్నావా యాదవ్?
హైదరాబాద్కి వచ్చిన అక్క ఇగో.
ఎప్పుడు వచ్చినావు? చూడండి ఫ్రెండ్స్. అబ్బో. అయ్యో, గిలాసులో వచ్చి యాదవ్, ఇట్లనే ఎట్లా తాగాలి డబ్బాతోని?
ఇప్పుడే వచ్చినావు ఇగో, ఎండలు వచ్చినట్టున్న నీళ్ళు తాగక్క.
ఇయ్యమ్మ, జర చల్ల నీళ్ళు అయితే నాకైతే.
చల్లనే ఉన్నాయి అక్క, తాగు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే రాగానే మా మరదళ్ళు అయితే ఎప్పుడు వచ్చినా అని ఉరికొచ్చినా మీద పడ్డరు, బాగున్నావా అని. ఇగో చల్ల నీళ్ళు ఇచ్చి తాగిన, వంటలు అయితే చేస్తుర్రు. ఇగో చూడండి, చపాతీ అయితే రెడీ అయినాయి. ఇగో మా మరదలు, చిన్న మరదలు, ఇగో చికెన్ పొయ్యి మీద వేసింది. ఇదేంటి?
మటన్.
చూడండి, మటన్. ఇది మటన్ పొయ్యి మీద వేసింది, మటన్ అవుతుంది. చూడండి, మేము వచ్చినామని మా మరదలు ముందే మటన్ తీసుకొచ్చేసింది. మటన్ పొయ్యి మీద వేసి. చూడండి, ఇగో అక్క చెల్లెళ్ళు ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటూ చపాతీలు చేసిర్రు. ఇగో మటన్ పొయ్యి మీద వేసిర్రు, చికెన్ పొయ్యి మీద వేసిర్రు. మళ్ళీ చికెన్లోకి మసాలా పడుతుంది, మసాలా గ్రేవీ గురించి.
చికెన్.
చూడండి, చికెన్, మటన్. అది ఈ పొయ్యి మీద మటన్, ఈ పొయ్యి మీద చికెన్. ఇక చికెన్ అయితే రెడీ అవుతుంది చూడండి. ఇంకా మేము మసాలా వేసుకోలేదు, ఖాళీ ఉప్పు కారమే చికెన్ రెడీ అవుతుంది. ఇక మేము వంటలు కాగానే మేము భోజనానికి కూర్చుంటాము. అంటే అక్క చెల్లె ఇక మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా, అక్క నువ్వెట్లా చెల్లె నేనెట్లా అని మాట్లాడుకుంటా.
అక్క అక్క నువ్వు ఎక్కడే?
చెల్లి చెల్లి నీ పక్కనే.
చూడండి, అక్క చెల్లెళ్ళు ఇద్దరు పాటలు పాడుకుంటూ చెరో గంటె పట్టుకురు. ఒకరు మటన్ కలుపుతురు, ఒకరు చికెన్ కలుపుతురు. ముచ్చట పెట్టుకుంటూ వంట అయితే చేస్తురు వీళ్ళు. చూడండి, జల్దీ వంట కానీ మాకు అయితే ఆకలి అవుతుంది.
ఒక్కొక్కరు 100 ఎకరాలు ఉంటే 100 ఎకరాలు.
చూడండి, మా తమ్ముడు, మా నాన్న ఆపద సంపత్తి ఏందని మాట్లాడుకుంటుర్రు మా తమ్ముడు. చూడండి, మా నాన్న అప్పుడే. చూడండి, నవ్వు నాయన. పిల్లలైతే క్రికెట్ ఆడుతుండ్రు. ఇగో మా చిన్న మన్మడు అయితే బాల్ వేస్తుండు. హాయ్ చెప్పండి నాని. అయ్యో, హాయ్ చెప్పు అయాన్ష్, హాయ్ చెప్పు.
బాయ్.
చూడండి, పిల్లలకు సెలవులు వచ్చినా లేదు, ఫోన్లు పట్టుకొని ఎడుసుడే లేదు. ఎట్లా చూస్తుంది చూడు మా వాడైతే, మా విష్ణుగాడు. పిల్లల బండి ఎట్లా నడుస్తుంది దుబ్బాకలా? మంచిగా నడుస్తుందా? మంచిగా నడుస్తుంది. వర్షాలు పడితే చలికాలం అయితే మంచిగా నడుస్తుంది. ఇంకా అవన్నీ పానం మంచిగా ఉందా? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ అని చెప్పు.
అందరికి hi friends.
Hi friends, how are you? I am fine.
Hi, నిన్ననే మేము సమ్మర్ హాలిడేస్కి వెళ్ళి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
వచ్చినాము, ఇప్పుడు ఆడుకుంటున్నాం
క్రికెట్.
రేపు ఉన్నది 11 గంటలకు.
చూసారా, పిల్లలు అయితే క్రికెట్ అయితే బాగా ఆడుతుండ్రు. భోజనాలకైతే కూర్చుర్రు. పిల్లలందరికీ ఇస్తరాకులు వేసి భోజనాలు చపాతీలు వడ్డిస్తుర్రు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అయ్యి చెప్పండి. ఇగో అయ్యో.
ఇంతకుముందు 9 వాట్స్ ఉండే.
కూర్చోనండి, తిను తిను. అయ్యో తిను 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 బిడ్డ. పోతు రాగు, పోస్తుంది ఆగు.
కలర్ అది.
చూడండి, మా అమ్మకు కుర్చీ కింద కూర్చొని కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, కుర్చీ మీద కూర్చుంది, తింటుంది.
పిల్లని చేసుకున్నాను. వాడే వాడే నేను అని చెప్పేసి.
అక్క కూర్చోయే. వీనికి వేడిది. హాయ్. ఇది గరం, ఇది తాగుతున్నా. అట్లా చెప్పు. ఇప్పుడు తింటున్నా చపాతీ.
అయ్యో సూపర్ అను. అయ్యమ్మా సూపర్ అను. అగో చూసినావా, సూపర్ అని ఎట్లా అంటాడు అయ్యో.
హాయ్, మాకు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి, ఎంజాయ్ చేస్తున్నాం. చపాతీ తినుకుంటా.
మా అత్తమ్మ వచ్చింది.
మా అత్తమ్మ వీడియో.
మటన్ మంచిగా చెల్లె, మంచిగా చెల్లె. తింటున్నా అక్క.
తినరు తినరు, చికెన్ మటన్ తినరు. ఇక అక్క చెల్లె మాట్లాడుకుంటా. ఇక మా అమ్మ ఆడ కూర్చుంది. మా అమ్మ అయితే మొక్కళ్ళ నొప్పులని కుర్చీ మీద కూర్చుంది, హాయ్ చెప్తుంది. చూడరు, తింటురా? తినరు తినరు, అందరు తింటుర్రు. మేము కూడా భోజనాలు చేస్తున్నాము.
పట్టు థమ్స్ అప్.
చూడండి, అందరు హాయ్ చెప్తున్నారు. మేమైతే భోజనాలు బిజీ బిజీ. ఇంకా భోజనాలు అయితే చేస్తున్నాం మేము. హాయ్ చెప్పేట హాయ్. అండ్ ఫ్రెండ్స్, నేను కూడా తింటున్నా. ఇక మీకు ఫస్ట్ బుక్క మీకు ఇక లెగ్ పీస్ తినండి మీరు. నేను కూడా తింటున్నా. ఇక అందరు తింటూ నేను కూడా తింటున్నా. చూడండి ఫ్రెండ్స్, లెగ్ పీస్ అయితే తింటున్నా నేను. బాయ్. పోతున్నావా? ఇక భోజనాలు అయిపోయినాయి, ఇక బ్యాగ్ వేసుకుని పోతుండు. ఆ?
ఇప్పుడే తిన్నాక.
ఏమో తాగుతున్నావు?
థమ్స్ అప్ తాగుతున్నా.
ఒకసారి అయితే థమ్స్అప్ తాగుతుంది, ఏం తాగుతుంది దగ్గరికి పోయి. చూడండి, మా కోడలు మా మరదలు ఇగో పిల్లలు మొత్తం జుట్లు వేసుకుంటారు. ఇవి అంటే వాళ్ళకి ఇష్టం అంట. జాగ్రత్త, నువ్వు వేసుకున్నావా? ఇగో ఈమె జడను చూపిస్తుంది చూడుర్రి, వాడు పెట్టిన తాళ్ళు ఎక్కుంది మొత్తం. చూడుర్రి, మా కోడలు అయితే మస్తు సిగ్గుపడుతుంది. మా